Hi friends, welcome back my channel Rythu Vedhika. Andhra Pradesh రైతన్నలు ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇందుకుగాను గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఏపీలో రైతులకు పెట్టుబడి సహాయంగా ఎకరాకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పింది. దీనికి గాను వ్యవసాయానికి యోగ్యమైన భూమికి ప్రతి ఎకరాకు ఇరవై వేల చొప్పున ఆరు నెలలకు పదివేల రూపాయలు రైతన్నల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పింది. కానీ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అది ఏమనగా, ఎన్నికలలో ఇచ్చిన హామీ సంబంధించి రైతాంగానికి ఇప్పట్లో పెట్టుబడి సహాయంగా ఇవ్వాలనుకున్న ఇరవై వేల రూపాయలు అందించడం కుదరదని తేల్చి చెప్పింది. దీనికి గాను రాష్ట్ర పరిస్థితులు అనుకూలంగా లేవని తెలియజేయడం జరిగింది. విశాఖ ఉక్కు, పోలవరం, అమరావతి వంటి పనులకు తమ వద్ద ఉన్న ఖజానా ఖాళీ అయిందని తేల్చి చెప్పడం జరిగింది. ఇందుకు గాను రైతన్నలు తమ యొక్క సాగుకు యోగ్యమైన పెట్టుబడి సహాయాన్ని పొందలేరని తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని రైతుకు సంబంధించిన విషయాలను మా ఛానల్ ద్వారా వీక్షించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you friends.